Hi Filmibeat viewers, మనందరికీ తెలుసు కింగ్ Akkineni Nagarjuna గారు గొప్ప యాక్టర్, వర్సటైలిటీకి మారుపేరు, ఎక్స్పెరిమెంట్స్ చేయడానికి ముందుకు వచ్చే గట్స్ ఉన్న హీరో. అంతకు మించి నాగార్జున గారు గొప్ప బిజినెస్ మ్యాన్, సూపర్ స్ట్రాటజిస్ట్ కూడా. రీసెంట్ గా coolie సినిమాలో సైమన్ పాత్ర చూసి కొంతమంది ప్రేక్షకులు తలో రకంగా మాట్లాడారు. కొందరికి విపరీతంగా నచ్చేసింది ఈ పాత్ర, మరికొందరికి అంతగా ఎక్కలేదు. బట్ నాగార్జున గారు మాత్రం తన స్ట్రాటజీతో తాను అనుకున్న టార్గెట్ నైతే రీచ్ అయిపోయారు. అట్ the same time తన మార్కెట్ పరిధిని సౌత్ ఇండియాలో మరింత పెంచుకున్నారు కింగ్ Akkineni Nagarjuna. ఈ వీడియో ఫుల్ గా చూస్తే మీకే అర్థమవుతుంది నాగార్జున గారి స్ట్రాటజీ ఇంపాక్ట్ ఎలాంటిదో. మొదట్లో కుబేరా, కూలీలో నాగార్జున గారు సైడ్ క్యారెక్టర్స్ పోషిస్తున్నాడు అని చెప్పి చాలా మంది వెటకారం చేశారు. నాగార్జున గారు విలన్ పాత్రలు పోషిస్తున్నారేంటి అని చెప్పి సొంత ఫ్యాన్స్ కూడా కొంతమంది విమర్శించారు. కానీ ఇదంతా గతం. ఇప్పుడు మాత్రం ఆ క్యారెక్టర్స్ వల్ల కింగ్ Akkineni Nagarjuna గారు క్రియేట్ చేసిన ఇంపాక్ట్ గురించి తెలిసి షాక్ అయిపోతున్నారు. మన కింగ్ Akkineni Nagarjuna గారికి ఇప్పుడు తమిళ్లో కల్ట్ ఫ్యాన్ బేస్ ఏర్పడిపోయింది. ముఖ్యంగా తమిళ్ ఫిమేల్ ఆడియన్స్ అయితే నాగార్జున గారి స్టైలిష్ లుక్స్ కి పిచ్చెక్కిపోతున్నారు. సోషల్ మీడియాలో ముఖ్యంగా ఇన్స్టాగ్రామ్ లో నాగార్జున స్టిల్స్, మూవీ క్లిప్పింగ్స్ పెట్టి Simon Role నాగార్జున గారి కోసమే పుట్టింది అని ఫుల్ ట్రెండ్ చేస్తున్నారు. ఈ వయసులో కూడా ఇంత యంగ్గా, ఇంత స్టైలిష్ గా కనిపించడం వావ్ అనిపిస్తుందంటూ కామెంట్స్ చేస్తున్నారు. మరికొందరైతే రజనీకాంత్ ఫ్యాన్ గా థియేటర్ లోపలికి వెళ్లి నాగార్జున ఫ్యాన్ గా బయటకు వచ్చామని చెప్పి కామెంట్స్ చేస్తున్నారు. మొత్తానికి హీరోగా రాని క్రేజ్ ని నాగార్జున విలన్ గా తమిళ్లో సంపాదించేశారు. ముఖ్యంగా coolie సినిమాలో ప్రీ క్లైమాక్స్ లో నాగార్జున నటించిన ఒక సీన్ కైతే ప్రేక్షకులు మెస్మరైజ్ అయిపోతున్నారు. ఆ సీన్ లో నాగార్జున పండించిన విలనిజం, రూత్లెస్ ఎక్స్ప్రెషన్స్ అన్నీ కూడా ప్రేక్షకుల్ని మెస్మరైజ్ చేసేశాయి. అయితే నాగార్జున గారు అచీవ్ చేసిన ఈ సక్సెస్ ని మనం మరింత డీకోడ్ చేసినట్టయితే దీని వెనక కింగ్ నాగ్ స్ట్రాటజికల్ డిసిషన్ కూడా ఉంది. నాగార్జున గారి నెక్స్ట్ మూవీ అంటే తన వందో మూవీ ఒక తమిళ్ డైరెక్టర్ తో. సో ఆబ్వియస్లీ నాగార్జున గారికి తమిళ్ మార్కెట్ పై గురి ఉంటుంది, టార్గెట్ ఉంటుంది. అక్కడ తన వందవ సినిమా కలెక్షన్స్ కొల్లగొట్టాలి అని నాగార్జున గారు ఫిక్స్ అయిపోయారు. అందుకే తమిళనాడులో coolie సినిమాతో మాస్ ప్రేక్షకులకి, కుబేరా సినిమాతో క్లాస్ ప్రేక్షకులకి చేరువైపోయి వందో సినిమాకి ముందు తెలుగు హీరోలకి అంతగా ఆదరణ దక్కని తమిళనాడు రాష్ట్రంలో కల్ట్ ఫ్యాన్ బేస్ ఏర్పరచుకుని సౌత్ ఇండియా వైడ్ గా తన మార్కెట్ ని మరింత విస్తరించుకున్నారు కింగ్ Akkineni Nagarjuna. నిజంగా సూపర్ కదా. ప్రతి ఒక్కడు విలన్ గా చేశాడు, ప్రతి సినిమాలో చనిపోతున్నారని చెప్పి నాగార్జున గారిని విమర్శించడం, క్రిటిసైజ్ చేయడమే తప్ప నాగార్జున గారి డెసిషన్ మేకింగ్ ని ఇనీషియల్ గా అర్థం చేసుకోలేకపోయారు. కానీ ఇప్పుడు పరిస్థితి మారింది. తన డెసిషన్ తో ఇలా ఇతర రాష్ట్రాల్లో ప్రేక్షకులకి ఎలా దగ్గరవుతున్నాడో ఇప్పుడిప్పుడే తెలుసుకుంటున్నారు, తెలిసి అప్రిషియేట్ చేస్తున్నారు. అందుకే వేరే హీరోల రూట్ వేరు, కింగ్ నాగార్జున రూట్ వేరు. King Nagarjuna is the first pan India hero and he is always special. ఇక coolie సినిమా ఇంటర్వెల్ టైంలో తమిళనాడు థియేటర్స్ లో ఓ సీన్ హైలైట్ అయింది. కన్యాకుమారిలోని ఒక థియేటర్లో ఫ్యాన్స్ నాగార్జున గారి వింటేజ్ మూవీ నైన్టీన్ నైన్టీ సెవెన్లో రిలీజ్ అయిన రక్షకుడు నుంచి సోనియా సోనియా సాంగ్ ప్లే చేయమని డిమాండ్ చేశారు. సదరు తమిళనాడు థియేటర్ యజమానులు కూడా వెంటనే ఆ పాటని బిగ్ స్క్రీన్ పై చూపించి ఫ్యాన్స్ కి సర్ప్రైజ్ ఇచ్చారు. కూలీకి మిక్స్డ్ టాక్ వచ్చినా కలెక్షన్స్ కి మాత్రం ఏ మాత్రం డోకా లేదు. ఇక నాగార్జున గారి వందో సినిమా గురించిన కీలక అప్డేట్ చూసినట్టయితే రీసెంట్ గా జగపతి బాబుకు ఇచ్చిన ఇంటర్వ్యూలో వందో సినిమా గురించి స్పెషల్ అప్డేట్ ఇచ్చారు. తమిళ డైరెక్టర్ కార్తీక్ చెప్పిన కథపై గత ఆరు నెలలుగా వర్క్ జరుగుతుందట. కింగ్ హండ్రెడ్ not out అనే టైటిల్ తో గ్రాండ్ గా షూట్ చేయడానికి రెడీ అవుతున్నారు. ఈ నెల ఇరవై తొమ్మిదిన నాగార్జున గారి బర్త్డే రోజున ఈ ప్రాజెక్ట్ ని అధికారికంగా అనౌన్స్ చేసే అవకాశం ఉంది. అండ్ ఈ కార్తీక్ అనే డైరెక్టర్ కి కేవలం ఒక సినిమా ఎక్స్పీరియన్స్ మాత్రమే ఉంది. అయినా కానీ కంటెంట్ పై నమ్మకంతో, టెక్నీషియన్స్ పై నమ్మకంతో నాగార్జున గారు అతనికి ఓకే చెప్పారు. ఇక నాగార్జున గారి ఫ్యాన్స్ కి మరో గుడ్ న్యూస్ ఏంటంటే ఇండియన్ సినిమాలో మైలురాయిగా నిలిచిన శివ కూడా మళ్లీ థియేటర్స్ కి రాబోతుంది. అన్నపూర్ణ స్టూడియోస్ యాభై ఏళ్ల సెలబ్రేషన్ సందర్భంగా కొత్తగా high end A I sound design తో ఈ సినిమాని రీ రిలీజ్ చేస్తున్నారు. ఆర్జీవీ డైరెక్షన్ వహించిన శివ అప్పుడు యాక్షన్ సినిమాలకి కొత్త డెఫినేషన్ ఇచ్చింది. రియలిస్టిక్ యాక్షన్ సీన్స్ తో బాక్స్ ఆఫీస్ వద్ద హిస్టరీ క్రియేట్ చేసింది. C N N I B N top hundred Indian movies list లో కూడా చోటు దక్కించుకుంది నాగార్జున గారి శివ మూవీ. సో ఓవరాల్ గా ప్రస్తుతం నాగార్జున గారి ఫ్యాన్స్ వందో సినిమాకి ముందు సూపర్ హైని ఎంజాయ్ చేస్తున్నారు. ఇక నాగార్జున గారి వందో సినిమాకి ఇప్పటికే తెలుగు రాష్ట్రాల్లో విపరీతమైన క్రేజ్ ఉంది. అయితే తమిళనాడులో నాగార్జున గారి వందో సినిమాకి ఎలాంటి క్రేజ్ లభిస్తుంది అనేది ఇప్పుడు అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. All the best king Akkineni Nagarjuna గారు.